ఓ హిందూ తల్లి కొడుకుల సంభాషణ ఇలా జరుగుతుంది. కొడుకు అంటున్నాడు, అమ్మా నా ముస్లిం స్నేహితులతో స్నేహం చేయకూడదని కొంతమంది అంటున్నారు, ఎందుకంటే వారు ఈ భారతదేశానికి ఏం చేయలేదంట, పైగా వారిలో దేశభక్తి కూడా లేదని అంటున్నారు, నేను ఏం చెయ్యనమ్మా? కొడుకు, అమ్మా తాజ్మహల్ చాలా అందంగా ఉంది, మనము దానిని నిర్మించాము, ఇది సరైనదేనా? అమ్మ, లేదు బాబు, దీనిని నిర్మించిన వ్యక్తి చక్రవర్తి షాజహాన్, అతను ఒక ముస్లిం. కొడుకు, ఓ సరే, అప్పుడు ఖచ్చితంగా మనం కుతుబ్ మినార్ నిర్మించాము కదా. అమ్మ, లేదు బాబు, అది కూడా ఒక ముస్లిం చేత నిర్మించబడింది, అతని పేరు కుతుబుద్దీన్ ఐబక్. కొడుకు, అయితే ఎర్రకోట మనమే నిర్మించి ఉంటాము కదా. అమ్మ, లేదు బాబు, అది కూడా ముస్లిం పాలకులే నిర్మించారు. కొడుకు, అయితే పాతకోట పురాణ ఖిలా సంగతి ఏంటి, ఇదైనా మనం నిర్మించామా? అమ్మ, కాదు బాబు, పాతకోట కూడా ముస్లింలే నిర్మించారు, అతని పేరు హుమాయూన్. కొడుకు, సరే కానీ చార్మినార్ మనమే నిర్మించాం కదా. అమ్మ, లేదు, అది కూడా ముస్లిం పాలకులే, సుల్తాన్ మొహమ్మద్ కులీ కుతుబ్ షా నిర్మించాడు బాబు. కొడుకు, అమ్మ భారతదేశం తన మొదటి క్షిపణిని సృష్టించిందని విన్నాను, అది హిందూ పాలకులే చేసి ఉండాలి కదా. అమ్మ, లేదు బాబు, భారతదేశంలో మొట్టమొదటి క్షిపణిని టిప్పు సుల్తాన్ అభివృద్ధి చేశాడు, అతను కూడా ఒక ముస్లిమే. కొడుకు, అమ్మ గ్రాండ్ ట్రంక్ రోడ్డు భారతదేశంలోని పురాతనమైన మరియు పొడవైన రోడ్లలో ఒకటని విన్నాను, దాదాపు మూడు వేల ఆరు వందల యాభై ఐదు కిలోమీటర్ల పొడవు ఉంటుంది, హిందూ రాజులే కదా దీనిని నిర్మించింది. అమ్మ, లేదు బాబు, అది కూడా ముస్లిం పాలకుడు షేర్షా సూరి చేత నిర్మించబడింది. కొడుకు, అయితే మనం మంగోలియన్లతో పోరాడి ఉండాలి కదా. అమ్మ, లేదు బాబు, మంగోలియన్లతో పోరాడింది అల్లావుద్దీన్ ఖిల్జీ, అతను ఓడిపోయి ఉంటే భారతదేశం నాశనమైపోయి ఉండేది. కొడుకు, సరే అప్పుడు మొఘల్ సామ్రాజ్యం మనదే కదా. అమ్మ, లేదు బాబు, మొఘల్ సామ్రాజ్యం ముస్లింలకు చెందినది. కొడుకు, అయితే జై హింద్ అనే నినాదం మనమే ఇచ్చి ఉంటాము కదా. అమ్మ, లేదు బాబు, జై హింద్ అనే నినాదం మొట్టమొదటిగా ఆబిద్ హసన్ సఫరాని అనే ఒక ముస్లిం ఇచ్చినటువంటిది. కొడుకు, అయితే సారే జహాన్ సే అచ్చా హిందుస్థాన్ హమారా గురించి ఏమిటి? అమ్మ, లేదు బాబు, అది అల్లమా ఇక్బాల్ అనే ముస్లిం కవి రాశారు. కొడుకు, సరే కనీసం భారత జెండా అయినా మనం ఆవిష్కరించామా? అమ్మ, లేదు బాబు, పింగళి వెంకయ్య దీనిని రూపొందించినప్పటికీ తుది గుర్తింపు పొందిన వెర్షన్ హైదరాబాద్కు చెందిన సురయ్య తయ్యబ్జీ అనే ముస్లిం అమ్మాయి నవీకరించింది. కొడుకు, అయితే మొదటి ఉపగ్రహ ప్రయోగం మనమే చేసి ఉండాలి కదా అమ్మా. అమ్మ, లేదు బాబు, భారతదేశ ఉపగ్రహాలను ప్రయోగించడంలో చాలాసార్లు విఫలమైంది. దీనిని విజయవంతంగా ప్రారంభించినది డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం అనే ముస్లిం. ఆయన లేకుంటే భారతదేశం అంతరిక్షానికి చేరుకునేది కాదు. కొడుకు, అయితే మనం ఖచ్చితంగా అణ్వాయుధాలను తయారు చేశాం కదా. అమ్మ, లేదు బాబు, వాటిని కూడా ఏపీజే అబ్దుల్ కలాం గారే అభివృద్ధి చేశారు. అంతేకాదు, వాటిని తయారు చేయకపోతే చైనా మరియు పాకిస్తాన్ మనల్ని తేలికగా తీసుకునేది. కొడుకు, కనీసం మనం బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా స్వాతంత్ర పోరాటం ప్రారంభించామా?
అమ్మ, లేదు బాబు, బ్రిటిష్ వారిపై మొదటి తిరుగుబాటు పదిహేడు వందల యాభై ఏడులో సిరాజుద్దౌలా ప్రారంభించాడు. కొడుకు, మరి ముస్లింలపై ఎందుకింత ద్వేషం అమ్మా? అమ్మ అంటుంది, బాబు స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం ముస్లింలను దుర్మార్గులుగా చూపిస్తున్నారు. ప్రతి మతంలో మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు ఉంటారు. ముస్లింలలో ఎవరైనా చెడు చేస్తే అది పూర్తి ముస్లిం సమాజానికి ఆపాదిస్తున్నారు. ఇది చాలా పెద్ద తప్పు కదా బాబు. అందరూ మంచి వాళ్ళు ఉండే మతం ఏది కూడా ఉండదు కదా. బియ్యం బస్తాలో రాయి వచ్చిందని పూర్తి బస్తాలో రాళ్ళు ఉన్నాయని చెప్పం కదా బాబు. కొడుకు, అయితే అమ్మ నేను ఇప్పుడు ఏం చేయాలి, నన్ను ఏం చేయమంటావు? అమ్మ అంటుంది, సోషల్ మీడియాలో టీవీ ఛానల్స్లో వచ్చే వదంతులను విద్వేషాలను నమ్మకు బాబు. ఎందుకంటే వారు తమ టీఆర్పీని పెంచుకోవడానికి ముస్లింలపై లేనిపోని అభాండాలను కల్పించి ప్రచారం చేస్తుంటారు. వారి వెనక పెద్ద పెద్ద రాజకీయ శక్తులు కూడా ఉంటాయి. నీకు ముస్లింల గురించి తెలియాలంటే నిజమైన చరిత్రను చదువు, నీ చుట్టుప్రక్కల ఉన్న ముస్లిం కుటుంబాలను చూడు, వారు ఎలా ఉన్నారో నీకే తెలుస్తుంది. అప్పుడు కొడుకు అంటాడు, సరే అమ్మా, ఇక నుండి నేను సోషల్ మీడియాలో వచ్చే విద్వేషపరమైన విషయాలను నమ్మకుండా నా తోటి ముస్లిం సోదరులతో మంచిగా స్నేహంగా ఉంటాను. ఆనాటి నుండి ఈనాటి వరకు ముస్లింలు ఈ దేశాన్ని ఎంతగానో ఇచ్చారు, ఇంకా ఇస్తూనే ఉన్నారు. చివరికి వారి ప్రాణాలను కూడా ఈ దేశం కోసం ధారపోయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రపంచంలో ఏ ముస్లిం దేశమైనా భారతదేశాన్ని ఆక్రమించడానికి కన్నెత్తి చూస్తే ఈ దేశపు చివరి ముస్లిం తన చివరి రక్తపు బొట్టు వరకు దేశాన్ని రక్షించుకోవడం ప్రతి భారత ముస్లిం కర్తవ్యం. ఇది చెప్పింది ఎవరో తెలుసా? స్వాతంత్ర సమరయోధుడు, భారత మొదటి విద్యామంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్. ఎన్ని వైరుధ్యాలు ఉన్నా దేశం దగ్గర అంతా ఒక్కటే. ఇదే ఈ దేశపు ఔన్నత్యం. భారతదేశంపై ప్రేమ లేని వారికి ఈ దేశంలో ఉండే హక్కు లేదు. అలాగే ఈ దేశంలో హిందూ ముస్లింలు కలిసి ఉండడం ఇష్టం లేని వారికి కూడా ఈ దేశంలో ఉండే హక్కు లేదు. విడిపోతే ఓడిపోతారు. ఐక్యమత్యమే మహాబలం. కలిసి ఉంటే కలదు సుఖం. జై హింద్. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్. మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియజేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి ఫారెస్ట్ హనీ కోసం మీరు సంప్రదించండి. అలాగే పురుషుల కోసం ప్రత్యేకంగా తయారు చేయబడినటువంటి షాహీ హల్వా, ఇది లైంగిక సమస్యలను దూరం చేసి శృంగార సామర్థ్యాన్ని పెంచుతుంది. మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతినిస్తుంది. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి స్క్రీన్ పై కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రొడక్ట్స్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆలస్యం ఎందుకు, వెంటనే ఆర్డర్ చేయండి.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.